డిఏపీలు కానీ వస్తాయి.
అంటే ఇప్పుడు మాత్రం ఎరువులు లేవు, ఇప్పుడు మాత్రం లెక్క లేదు, మేము ఇయ్యము అంతేనా? మీ మరి ఎకరాకి ఒక బస్తా ఎట్లా ఇస్తారు సార్ మీరు?
అరే ఇప్పుడు ఏమని ఎవరంటారు? ఇప్పుడు
నాకు అర్థం కాదు. ఎన్ని సీజన్లు పోతుంది? ఎకరాకి ఎట్లా బస్తా ఎట్లా ఇస్తారు మీరు?
చెప్పేది ఆగు.
మీదనేమో సీఎం ఏమో స్టాక్ ఉంది పంపిస్తున్నాం అని చెప్తారు మీరు.
అవును మరి పంపిస్తారు కదా.
మరి కలెక్టర్లు ఏమో మాకు ఎకరా లెక్కలు అని చెప్పి నిన్న కాన్ఫరెన్స్ తీసుకున్నారు, వీడియో కాన్ఫరెన్స్. ఎట్లా తీసుకుంటారు కలెక్టర్లు? ఎకరకు ఒక బస్తా మంది కలెక్టర్ ఎట్లా కాన్ఫరెన్స్ తీసుకుంటారు మీరు?
నేను చెప్పేది ఎకరానికి ఎంత పడుతుంది?
ఎకరానికి ఎంత? 2-3 పడితే మా ఇష్టం, మేము వేస్తాము. అట్లా అంటే అరే మరి మందు కూడా బంద్ చేయండి మరి.
అంత వెయ్యొద్దే, అంత వెయ్యొద్దు యూరియా, అంత వెయ్యొద్దు కాబట్టి అనేది యూరియా నువ్వు ఎకరానికి 2 బ్యాగులు వేస్తా అంటే ఎట్లా?
అట్లా అంటే మందు కూడా బంద్ చేయండి, మందు కూడా ఖరాబు, మనుషులకు తాగడు.
అంత వెయ్యొద్దు యూరియా, అంత వెయ్యొద్దు.
మాకు తెలుసు సార్, మేము రైతులము, మేము వేస్తామేమో మాకు తెలుసు. మీరు స్టాక్ పెట్టుకోవాలి లెక్కైతే, మీరు స్టాక్ పెట్టుకోవాలి లెక్కైతే మందు కూడా బంద్ చేయండి, మందు కూడా మంచి మరి దేశానికి.
మూడు ఇష్టం వచ్చినట్టు యూరియా మీరు ఇష్టం వచ్చినట్టు వేస్తా అంటే అది మీకే నష్టము, మీకు నష్టం అది.
అరే స్టాక్ మీరు పెట్టుండి సార్, మా ఇష్టం మేము వేస్తాంలే, మా ఇష్టమో నష్టమో మా సస్తా, మేము రైతులు, మాకు వ్యవసాయం చేస్తున్నాం, మాకు తెలియదా
మీ అంతగానో యూరియా మీరు వేయొద్దు. ప్రతిసారి యూరియా అంత వేయొద్దు అని చెప్పేది అందుకే.
సార్? మేము యూరియా ప్రతిసారి వేయము, మేము ఒకసారి 20-20 వేస్తాం, డిఏపి వేస్తాము, మందులు కొడతాము, మసాలా వేస్తాము, అన్ని కలిపి వేస్తాం. మేము రైతులు, మేము మాకు ఎప్పుడు ఏం చేయాలో మాకు తెలుసు.
అవును, ఇప్పుడు నేను చెప్పేది వినండి, నేను చెప్పేది వినండి, నేను చెప్పేది వినే.
మీకు అర్థమవుతుందా? ఒక్క బస్తాకు 2 బస్తాలకు ఏం ఖరాబ్ చెట్లు మాకు తెలుసు.
అరే నీ ఖరాబ్ కాదు, నువ్వు కళ్ళతో చూసినంత మాత్రాన ఖరాబ్ కాదని కాదు.
ఏం చెప్తారు సార్ వాళ్ళు? చెప్పండి. అందుకే స్టాక్ బంద్ చేస్తుర్రా మీరు? అందుకే స్టాక్ బంద్ చేస్తుర్రా ఇప్పుడు?
ఎవరు పని చేస్తారు స్టాకు?
మరి ఏంది స్టాక్ ఏది?
అరే రేపు వస్తుంది అంటున్నా కదా, ఈ రోజు వచ్చింది, ఈ రోజు తీసుకున్న వాళ్ళు మళ్ళీ రేపు వచ్చి తీసుకుంటారా?
ఎన్ని ఏళ్ళు సార్? ఏంది రేపు మొత్తం ఏడ దొరుకుతుంది? నువ్వు ఇంకా 10 పోదామో దొరకదు మసాలా ఈ టైంలో దొరకదు సార్.
అరే నేను చెప్పేది ఈ రోజు తీసుకున్న వాళ్ళు రేపు మళ్ళీ తీసుకుంటారా?
మీరు ఏమని చెప్పండి, చెప్పు, మీరేమని చెప్పండి, చెప్పండి.
ఈ రోజు తీసుకున్న వాళ్ళు మళ్ళీ తీసుకుంటారా?
మీరు ఎవరు తీసుకుంటారు సార్?
తీసుకోరు కదా.
వానలు లేక నెల రోజులే మళ్ళా తీసుకోక మేము.
కదా
ఈ సొసైటీకి ఎందుకు పంపిస్తారు? మీరు ఏం చేస్తారు? దళారులకు ఎందుకు అవుతుంది మధ్యలో గట్టిగా ఉంటే?
దళారులకు పోతనే కదా పట్టపడుతులు పెట్టుకొని ఇచ్చేది.
ఎందుకు అవుతుంది దళారులకు? ఎందుకు అవుతుంది? ఇన్ని రోజులు మంది ఇట్లా ఎందుకు పోతారు?
నువ్వు ఒక ఎకరానికి నాలుగైదు బ్యాగులు తీసుకొని పోతుంది.
ఇన్ని రోజులు వంది ఇప్పుడు ఎందుకు అవుతుంది?
మరి ఎవరెవరు తీసుకొని ఎటు పంపుతారు?
ఇన్ని రోజులు వంది ఇప్పుడు ఎందుకు అవుతుంది దళారులకు?
ఎవరు ఎట్లా తెలుస్తుంది?
ఇన్ని రోజులు వంది ఇప్పుడు ఎందుకు అవుతుంది దళారులకు?
ఎట్లా తెలుస్తుంది?
దళారులకు ఇప్పుడు ఎందుకు అవుతుంది?
మరి ఇప్పుడు అదే కదా పెట్టింది.
ఏమి ఇస్తుర్రు? సగం రోజు వస్తుంది మసాలా ఏమి ఇస్తుర్రు?
అరే సగం లోడ్ ఎందుకు వచ్చింది?
అరే ఎందుకు వస్తుంది సార్? మొన్న దొడ్డు మసాలా పంపిస్తారు, సమ్ డిఏపి సమ్ యూరియా వచ్చింది.
సగం ఒక లోడ్ వచ్చింది.
అరే మాట్లాడవా మీరు, నోరు లేదా మాట్లాడండి. ఏం మరి
లోడ్ రాలేదు.
లోడ్ ఏడు వచ్చింది, సగం ఉన్నది.
సమ్ డిఏపి సమ్ యూరియా వచ్చింది,
ఇప్పుడు దాని ప్రకారమే ఇచ్చేది.
స్టాక్ ఉందని వాడు చెప్తాడు, మీరేమో స్టాక్ పంపించారు.
స్టాక్ ఉన్నది, వస్తుంది.
మరి స్టాక్ ఏది? మరి దళారులకు ఎందుకు అవుతుంది గట్టి మధ్య?
రేపు 2 లోడ్లు వస్తాయి.
మీరు ఏం చేస్తుర్రు? మీరు ఆఫీసర్లు ఏం చేస్తారు దళారుల మధ్యలో ఉంటే?
అరే రెండు లోడ్లు రేపు వస్తాయని చెప్పిన, 2 లోడ్లు వస్తున్నాయి రేపు.
మరి ఏది మరి? ఈరోజు రావాలి 2 రోజులు, మరి నిన్న రాలేదు, మొన్న కొట్టుపల్లి వచ్చింది. ఏది ఒక మండలకు దొడ్డు యూరియా ఒక లోడు పంపిస్తే ఎంత అవుతుంది?
ఆవు ఆవు కోట్పల్లి కంటే నేను చెప్పేది, బంటర్ నుంచి కోట్పల్లి ఇడిపోయిందా?
1,00,000 ఎకరాలు ఉంది మొత్తం. విడిపోయింది, ఒకటే ఉంది.
సొసైటీ ఒకటే ఉంది. ఒక లోడేమో మనకు వస్తుంది, ఒక లోడేమో వాళ్ళకు వస్తుంది, ఆ మండలకని వస్తుంది.
దొడ్డు యూరియా ఎవరు వేస్తారు? బరకత్ ఎవరికైనా అవుతుంది దొడ్డు యూరియా అవుతుందా?
ఏం కాదన్నా,
వాడు ఎందుకు పంపిస్తుంది దొడ్డు యూరియా అవుతానంగా? వానికి ఏం అవసరం పంపిన?
అవసరం లేదు దొడ్డుది.
మన రైతుల కోసం వచ్చి వాడు ఇవ్వాలి, వాడు ఇచ్చే మనం వేసుకోవాలనా?
మనకు అవసరం లేదు, అది కరగది.
కరగది బరకది కాదు, వానికి ఏం అవసరం అది?
పత్తి మనం మేరినాక అది కరగనే కరగది.
వాళ్ళు ఇష్టం వచ్చి మనం ఎందుకు వేస్తాం?